ఎద్దుల బండి ఇంటింటికి ఒక్కొక్క బండి ఉండేది ముందు కాలంలో. ఇప్పుడైతే ఒక్కొక్క బైకు ఉంది. కానీ ముందు కాలంలో ఈ బండిని చాలా బాగా రైతులు ఉపయోగించుకునేవాళ్ళు. అది ఎలా అంటే, మనము ఏమైనా వరి వేసినప్పుడు కందులు, అలసందలు ఇలాంటివి ఏమైనా వేసి పంటంతా అయిపోయిన తర్వాత ఆ ధాన్యాలన్నీ ఈ బండిలో వేసుకొచ్చి ఇంటికాడ దింపేవాళ్ళు. ముందు ట్రాక్టర్లు అవి అంతగా లేవు. నిన్న నైట్ శ్రీకృష్ణ భగవాన్ని మెరవనైతే జరిగింది మా ఊర్లో. హరే రామ హరే కృష్ణ అంటూ నామస్మరణతో ఊరంతా మెరవని తీశారు. మా ఇంటి ముందరకు వచ్చింటే నేను తీసిన వ్లాగ్ ఇది. నచ్చితే లైక్ చేయండి.
Hello friends, welcome to our channel Shanti M P L Vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదా, మీ అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇలాంటి శ్రావణ శుక్రవారాలు మరెన్నో జరుపుకోవాలని జీవితంలో కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఇంకా ఈరోజు మేము అంటే నేను మా అమ్మాయి ఎలా రెడీ అయినామో అనేది ఈ వ్లాగ్లో మీకు చూపించబోతున్నా, చూసేయండి. అంతకన్నా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఇవైతే ఈ కమ్మలు మీషోలో ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నా. ఇంకా దండ కూడా వచ్చింది దీనికి మ్యాచింగు. మా అమ్మాయికి అయితే వేసిన ఈరోజు శారీ కట్టిన, అందుకనేసి మా అమ్మాయికి వేసా. చూడండి మా అమ్మాయి శారీ, మా అమ్మాయి దండ ఎలా ఉందో. సో నేనైతే ఈ విధంగా రెడీ అయ్యా. సో ఈరోజు మంచిగా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ టైం సరిపోవట్లేదు. ఎందుకంటే మా పిల్ల ఈరోజు స్కూల్కి పోలే, పోననింది. ఇంకా మా అమ్మాయి ఇంటికాడ ఉంటే నాకు అసలు కొంచెం కుదరదనమాట. అందుకనేసి ఇంకా అందులో మాకు వీడియో తీయడానికి కూడా మా సారు కూడా లేడు. అందుకే ఇలా రెడీ అయ్యామన్నమాట. ఇది మొన్న మీషోలో తీసుకొని అనేసి వీడియో పెట్టా కదా. లాంగ్ హారం అయితే వేసుకోవాలా, షార్ట్ హారం వేసుకున్నా చూడండి. ఇంకా మా అమ్మాయి డ్రెస్ చూడండి.
ఇదిగోండి మా అమ్మాయికి నేను తీసుకున్న మీషోలో హాఫ్ శారీ ఎలా ఉందో చెప్పండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈరోజు సూపరా. ఈరోజు ఫ్రాక్ వేస్తానంటే వద్దనేసి శారీ వేసుకుంది. ఇది అయినా చాలా రోజులైంది తెచ్చి అట్లా మూలపడేసినాము. ఎందుకంటే ఆ పైట పొడవుగా వచ్చింది. ఈ పిల్ల చూస్తే కొంచెం కురుస అంటే పొట్టిగా ఉంది, అందుకనేసి వేయలే. ఈరోజు నేను శారీ కట్టుకున్నా, అందులో శ్రావణ శుక్రవారం అనేసి మా అమ్మాయి కూడా శారీ కడితే బాగుంటుంది అనేసి కట్టిన. పైకి లేక అట్టిగా చూద్దాం. ఈ ఈ ఈ హాఫ్ శారీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి, చిన్నపిల్లలకు ఫంక్షన్లు కూడా వేసుకుంటా ఉన్నారు. వీటిలో కలర్స్ కూడా చాలా ఉండేవి. ఇంకా నాకు ఈ కలర్ బాగుందనేసి ఇది తెచ్చుకున్నా. ఇంకోటి ఏంటంటే
ఈ శారీ వచ్చింది, బ్లౌజ్ మాత్రము కుట్టకుండా అట్లనే వచ్చింది. నేనే కట్ చేసి ఈ బ్లౌజు కుట్టిన. చూడండి ఎలా ఉందో. ఫుల్ హ్యాండ్సే పెట్టినా నేను, చాలా బాగానే కుదిరింది. కానీ కొంచెం లూజ్ పెట్టినా. ఒక ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అబ్బో మురిసిపోతూ ఉంది ముద్దులు అలా అని. సర్లే ఇంకా ఒక శారీ చాలులే నీకు, సరేనా? ఇంకా కావాలా? ఇంకో
ఇంకా
ఇంకొద్దులే, పెద్ద అయినాక వేసుకుందువులే.
ఏమన్నా దండలు, ఏమన్నా ఏమన్నా కమ్మలు, ఏమన్నా పాపలు పిల్లలు ఏమన్నా నీకు ఇష్టమా?
నాకు ఇష్టమే. నీకు ఇష్టమా?
నాకు ఇష్టం.
తిక్క తిక్కు తిక్క మాటలు చెప్తుందండి. ఏం చెప్తుందంటే శారీ కట్టుకున్నప్పుడు ఈ పాపడి బిళ్ళ దండ ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేది ఏంటేంటో చెప్పేస్తాను తిక్క తిక్క. బాగుంది నాన్న శారీ నీకు, సూపర్ ఎక్సలెంట్, భలే ఉన్నావు నిజంగానే, చాలా క్యూట్గా ఉన్నావు బేబీ. అందరికీ శ్రావణ శుక్రవారం చెప్పు
అందరూ శుక్రవారం శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.